హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవాలనుకున్నటువంటి ప్రతి లేడీస్కి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. ఆల్మోస్ట్ 90% ఆడవాళ్ళు వాళ్ళ ఇంటిని చాలా అందంగా డెకరేట్ చేసుకోవడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. దానికోసం అయితే మనం రకరకాల నార్మల్ ప్లాంట్స్ తెచ్చుకొని పెంచుకుంటూ ఉంటాము. కానీ వాటిని కరెక్ట్గా కానీ మెయింటైన్ చేయలేకపోతే, వాటరింగ్ ఇవన్నీ చేయలేకపోతే అవి కొన్ని మంత్స్కి ఒకసారి చనిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇలా మాటి మాటికి ఎక్స్చేంజ్ చేస్తూ ఉండలేం కదా. ఇంకా అలా మెయింటైన్ చేయడం రాని వాళ్ళ కోసం అయితే ఈ artificial indoor plants అనేది the best అని చెప్తానండి. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు కొన్ని artificial indoor plants తక్కువ బడ్జెట్లో మీకు ఎక్కడ దొరుకుతాయి అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే కంప్లీట్గా అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడు నేను చూపించేటటువంటి indoor plants అన్ని కూడా ఒక్కోటి అయితే ఒక్కో ప్రైస్ అయితే ఉంటాయంటే వాటిని క్వాలిటీని బట్టి వాటిని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి మ్యాట్స్ అండి. ఈ మ్యాట్స్లో కూడా చూడండి చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయి. ఇవి మనం కిచెన్లో కానీ, కిచెన్లో మనకి కౌంటర్ టాప్కి బ్యాక్ సైడ్లో, గ్యాస్ స్టవ్కి బ్యాక్ సైడ్లో ప్లెయిన్గా ఉంటుంది కదా గోడ అనేది, అవి మనం మంచిగా ఈ వీటితో స్టిక్ చేసేసుకొని మంచిగా వాల్ పేపర్ లాగా అయితే సెట్ చేసేసుకోవచ్చు అండి. మొత్తం అయితే అంటించేసుకొని స్టిక్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు లుక్ వైజ్గా ఎక్కువ వీడియోస్ చేసే వాళ్ళకైతే the best అని చెప్తాను. అంటే మనకి వీడియో బ్యాక్గ్రౌండ్ అనేది చాలా మంచిగా, బ్యాక్గ్రౌండ్ చాలా మంచిగా లుక్ వైజ్ మంచిగా ఉండడం కోసం ఇదిగోండి ఇక్కడైతే ఇక్కడ స్టిక్ చేశారు కదా వీళ్ళు, దీనికి ఇట్లానే సేమ్ ఇదే ప్రాసెస్లో మనకి వాళ్ళు కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. అది హాల్లో కానీ ఎక్కడైనా సరే స్టిక్ చేసుకోవడానికి చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఇవి వచ్చేసి నెక్స్ట్ హ్యాంగింగ్స్ అండి. ఈ హ్యాంగింగ్స్ కూడా మనకి కిచెన్లో మామూలు విండోస్ ఉంటాయి కదా, ఆ విండోస్ దగ్గర కూడా మనం హ్యాంగ్ చేసినట్లయితే మనం వీడియోస్లోకి వీటిలోకి అయితే చాలా మంచిగా, అంటే గ్రీనరీగా మంచిగా వీడియోస్ మంచిగా కనిపించడం కోసమే చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. ఇంట్లో అంతా మొత్తం artificial plants ఇట్లా మన గ్రీనరీగా కనిపించడం కోసం అయితే ఈ artificial plants అనేది చాలా హెల్ప్ అయితే చేస్తాయండి. అంటే ఇల్లు అనేది చాలా గ్రీనరీగా మంచి పీస్ఫుల్గా అయితే కనిపిస్తూ ఉంటుంది. కొత్తగా ఎవరైనా ఇల్లు కొన్న వాళ్ళకి కానీ ఇట్లా డెకరేట్ చేసుకోవడానికి ఇవైతే the best అని చెప్తాను. ఇవైతే ఒక్కోటి ఒక్కో ప్రైస్ అయితే ఉన్నాయండి. అంటే మన నార్మల్ ప్లాంట్స్ ఎలాగో పెంచుకోలేము కదా, అవి పెంచుకున్నా కానీ కొన్ని మంత్స్ అట్లా యూజ్ చేసిన తర్వాత అవి అయితే వాడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కదా. ఇవి ఒక్కసారి కనుక మనం పర్చేజ్ చేసుకున్నట్లయితే, హ్యాంగ్ చేసుకున్నట్లయితే ఎప్పటికీ అలాగే ఉంటాయంటే అప్పుడప్పుడు తీసుకుని మనం వాష్ కూడా చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కొన్ని అయితే యూజ్ చేస్తున్నాను, అందుకని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇవి వచ్చేసి మనకు ఒక్కోటి ఒక్కో ప్రైస్ అయితే ఉన్నాయండి. చాలా వెయిట్ లెస్ అయితే ఉంటాయి, అసలు వెయిటే ఉండవు. మన నార్మల్ ప్లాంట్స్ అయితే లోపల సాయిల్ ఇది ఉంటుంది కాబట్టి చాలా వెయిట్ అయితే ఉంటాయి. ఇవైతే మామూలు నార్మల్ ప్లాంట్సే కాబట్టి వెయిట్ అయితే ఉంటాయండి, ఓన్లీ ఆర్టిఫిషియల్ కదా. ఇంకా వీటిపైన దుమ్ము ఇట్లా ఏమన్నా పడినట్లయితే మనం ఇంకా అప్పుడప్పుడు 1 మంత్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి అట్లా దుమ్మునట్లయితే ఇది ఇచ్చుకొని మనం నీట్గా అయితే చేసేసుకోవచ్చు అండి. వాష్ చేసేసుకోవచ్చు కూడా, లేకపోతే ఒక క్లాత్ తీసేసుకొని కూడా నాప్కిన్ అట్లా తీసేసుకొని తుడిచేసుకోవచ్చు. ఇంకా ప్రైస్ అనేది నేను కరెక్ట్గా అయితే మెన్షన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఒక్కోటి ఒక్కో ప్రైస్లో ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకునే ఐటమ్ని బట్టి అయితే కొంచెం అటు ఇటుగా ఒక్కోటి అయితే ఒక్కో ప్రైస్ అయితే ఉన్నాయి. హ్యాంగింగ్స్ వచ్చేసి ఒక్కోటి 400 రూపీస్ అయితే పడుతున్నట్టున్నాయి. ఇంకా మ్యాట్స్ కూడా ఒక్కోటి 400, 200 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి వచ్చేసి మనీ ప్లాంట్స్లో వైట్ గీతలు గీతలు ఉన్నాయి. మనం మనీ ప్లాంట్స్ చాలా చూస్తూ ఉంటాం కదా, వాటిలోని ఇది ఒక మనీ ప్లాంట్స్ అండి. ఈ టైప్ వచ్చేసి ఇవి కూడా మన హ్యాంగింగ్ పర్పస్ కోసమే యూజ్ చేస్తూ ఉంటాం. ఎక్కడైనా సరే డెకరేటివ్ పర్పస్ కోసం ఇలా హ్యాంగ్ చేసుకున్నట్లయితే బాల్కనీ, ఎక్కువ బాల్కనీ మేక్ ఓవర్ చేసుకోవడానికి వాటికైతే యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తూ ఉన్నానండి. ఇప్పుడు నేను చూపించేటటువంటి ఈ ప్లాంట్స్ అన్ని కూడా ఇది ఇట్లా ఇప్పుడైతే ఇదైతే మా ఇంట్లో హాల్లో టీవీ యూనిట్ పక్కనైతే ఇట్లా పెట్టుకున్నాను. ఇది నేను ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ అయితే అవుతుందండి నేను ఇది తీసుకొని. ఇంకా ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఇట్లాంటి మోడల్సే, కాకపోతే సైజెస్ వైజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. నేను ఇక్కడ చూడండి 4-5 కలర్స్ అయితే పెట్టాను, ఒక పాట్ లాంటిది పెద్దదే తీసుకొని. ఇప్పుడు నేను చూపించేటటువంటి ఈ మోడల్స్ అన్ని కూడా ఇప్పుడు నేను మా ఇంట్లో చూపించినటువంటి మోడల్ ఆ టైపే ఉన్నాయండి. ఇంకా వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయి, ఒక్కోటి ఒక్కో మోడల్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకొని మీ సైజుని బట్టి. ఇప్పుడు నేను అక్కడ టీవీ యూనిట్ దగ్గర చాలా పెద్ద ప్లాంట్లు అయితే అందులో అయితే వేసేసాను కదా అవి. అట్లానే మీరు స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజు, బిగ్, మీకు ఏ సైజు కావాలంటే మీ ఇంటికి తగ్గట్టు డెకరేట్ అనేది మీ ఇల్లు ఎలా ఉంది అనేది ఆ ఇంటికి తగ్గట్లుగా మీరు ఏ ప్లేస్లో అది ఫిక్స్ చేయాలనుకున్నారో దాన్ని బట్టి అయితే మీరు ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్ అనేది చూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి వచ్చేసి మనకి వేపాకులు ఉంటాయి కదా, అట్లా అయితే ఉన్నాయండి. సేమ్ చూడడానికి కొంచెం గ్రీన్ కలర్లో కొంచెం ఎల్లో ఈ షేడ్లో ఇట్లా అయితే ఉన్నాయి. ఇంకా వీటిలో ఒక్కోటి ఒక్కో మోడల్ తీసుకొని మనం ఆ ఫ్లవర్ వాజ్లో కూడా ఇట్లా నేను ఎట్లా అయితే వేసుకున్నాను ఇంట్లో అట్లా అయితే మీరు కూడా అయితే పెట్టేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుందండి. ఎక్కువ టీవీ యూనిట్ దగ్గర అట్లా అయితే ఇట్లా డెకరేటివ్ అయితే చేసుకుంటూ ఉంటారు. indoor plants మనం ఇట్లా artificial indoor plants ఇల్లంతా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇట్లా డెకరేట్ చేసుకోవడం వల్ల ఇల్లు చూడడానికి కూడా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఆర్గనైజ్ చేసుకోవడానికి కానీ చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా ఈ ప్లాంట్స్ కూడా చూడండి, ఇవి వచ్చేసి స్మాల్ దాంట్లో చిన్న పాట్లో అయితే పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఇది కూడా వన్ బంచ్ వచ్చేసి 200 రూపీస్ 150 రూపీస్ పడిందండి. ఒకే బంచ్లో ఒకే కలర్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెట్టేసుకున్నట్లయితే మనకు లుక్ వైజ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇవి చూడండి, ఇవి కొంచెం నేను తీసుకున్న లాంటి దానిలాగే ఉన్నాయి, కొంచెం ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయండి. అంత పెద్ద పాట్లో వచ్చేసి మనం ఇవి పెట్టుకున్నట్టు అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెట్టుకున్నట్లయితే మనకు కొంచెం కలర్ వైజ్ లుక్ వైజ్గా చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా ఇవి మనకి ఏది కావాలంటే అదైతే సెలెక్ట్ చేసుకొని ఆ పాట్స్ అనేది మనం సపరేట్గా తీసుకోవాలండి. ఇక్కడ ఓన్లీ ఆ పైన ఆ బంచెస్ మాత్రమే ఉన్నాయి. ఆ పాట్స్ అనేది మనం సపరేట్గా డెకరేటివ్ ఐటమ్స్ అక్కడ దొరుకుతాయి కదా, అక్కడ తీసేసుకొని ఇవి పైన మనం ఫిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అందులోనే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసి స్మాల్ పాట్లో కూడా ఇవి అయితే పెట్టేసుకోవచ్చు. ఇది కూడా మనకి డెకరేటివ్ పర్పస్ కోసమే చాలా బాగా అయితే ఉంటుందండి. ఎక్కువ కొత్తగా ఇల్లు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళకి కానీ, లేదంటే ఇప్పుడే ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళకి కానీ, అటువంటి వాళ్ళకి ఇట్లా indoor plants, artificial indoor plants చాలా హెల్ప్ అయితే చేస్తాయండి. ఇవి ఉన్నాయి చూసారా, ఇవి స్మాల్ స్మాల్గా మనకి ఇవి మనం కిచెన్లో మామూలు ఇట్లా నార్మల్గా మనకి ఓపెన్ కిచెన్ ఉంటుంది కదా, ఓపెన్ కిచెన్లో మన సైడ్ విండోస్కి అట్లా లైటింగ్స్ కొంచెం స్పేస్ అయితే వదులుకుంటాం కదా, ఆ స్పేస్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసుకొని లైటింగ్ పెట్టేసుకో, అక్కడ మన లైటింగ్ అది పెట్టేసుకొని ఇవి కనుక ఒక్కొక్కటి కనుక అక్కడ ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే చాలా క్యూట్గా అయితే ఉంటాయండి. ఆ స్మాల్ స్మాల్ వచ్చేసి అవి ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ ఏమో పడినట్టుంది. ఇంకా ఇందా చూపించినవన్నీ వచ్చేసి మనకి ప్లాస్టిక్ కుండీలో అందులో అయితే వచ్చినాయి కదా. ఇవి వచ్చేసి నెక్స్ట్ మనకి గాజు దాంట్లో అయితే వచ్చినాయి అండి. ఇది ఇంకా అంటే ఇందాక చూపించిన వాటికంటే కూడా లుక్ వైజ్ ఇవి ఇంకా చాలా బాగున్నాయి. ఇవి కొంచెం ప్రైస్ ఎక్కువే పడుతున్నట్టు, ఎందుకంటే ఇది గాజుతో మనకి గాజు దాంట్లో మనం ఫ్లవర్ వాజ్ అనేది పెట్టాం కదా, ఇది కొంచెం లుక్ వైజ్ ఇంకా బాగుంటది. ఇది మనకు డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసుకోవడానికి కానీ వాటికైతే చాలా బాగుంటదండి, ఎందుకంటే గాజు వచ్చింది కాబట్టి. ఇది ఒకటి సెరామిక్ కూడా ఇచ్చారు పాట్ అనేది, దాని లోపల సాయిల్ లాగా అయితే పెట్టారండి. ఇవి చాలా ఏ ప్లాంట్ తీసుకున్నా సరే మనకి ఇక్కడ చాలా లైట్ వెయిట్గా అయితే ఉన్నాయండి.
చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఇంకా అవే అండి. ఇంకేదైనా సరే అయితే మొత్తం కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. మీరు కనుక ఒకసారి కనుక విజిట్ చేసినట్లయితే ఇంకా మొత్తం మీకు కావాల్సినవన్నీ మీరైతే ఇక్కడైతే చూజ్ చేసేసుకోవచ్చు. ఈ artificial indoor plants కనుక మనం ఒక్కసారి కనుక పర్చేజ్ చేసినట్లయితే మనకి ఒక కొన్ని మంత్స్ కొన్ని ఇయర్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకు అని అంటే ఇవి మనకి వాషబులే కాబట్టి చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంటిని కూడా చాలా అందంగా డెకరేటివ్ పర్పస్ కోసం అయితే మనం ఇవి అయితే యూజ్ చేసుకోవచ్చు. నార్మల్ ప్లాంట్స్ అయితే మనం మెయింటైన్ చేయలేము కదా, అవి మాటి మాటికి చనిపోతూ ఉంటాయి. అటువంటి వారికి అయితే ఈ artificial indoor plants ఇంటిని అందంగా పెట్టుకోవడం కోసం అయితే the best అని చెప్తాను. ఇది వచ్చేసి మనకు వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ నాచారంలో అయితే ఉందండి. మీరు కనుక ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేసినట్లయితే కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని మీరు హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. I hope this video please like చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.